హలో అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియోలో చికెన్ కర్రీలో మరొక వెరైటీ మీ ముందుకు తీసుకొచ్చానండి. చికెన్ గోంగూర కాంబినేషన్లో మనము చాలా రకాలుగా ట్రై చేసి ఉంటాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ ప్రిపరేషన్ కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పదిహేను పచ్చిమిర్చి వరకు తీసుకోవాలి. అలానే ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని గ్రైండ్ చేసి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేయండి. మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఉల్లిపాయలు ఫ్రై అవుతున్న టైంలో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న కేజీ చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. నేను చెప్పినట్టు ఈ కొలతలతో గోంగూర చికెన్ ట్రై చేశారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చికెన్ ఉడుకుతున్నప్పుడే మనము ఉప్పు అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే చికెన్ పీస్ అనేది టేస్టీగా ఉంటుంది, లేదంటే చప్పగా ఉంటుందండి. ఇప్పుడు మనము మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉంచి ఒక రెండు నిమిషాలు కుక్ చేయాలి. అదే మీరు మూత పెట్టి కుక్ చేశారంటే ఇంకా త్వరగా కుక్ అయిపోతుంది. ఇక్కడ వీడియోలో నేను మూత పెట్టి కుక్ చేశాను. ఆ తర్వాత మూత తీసి కూడా చూద్దాం ఏ విధంగా కుక్ అయింది అనేది. ఈ కర్రీ మనకి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలానే బిర్యానీలో కూడా తినొచ్చు, బగారా రైస్లో కూడా తినొచ్చు. ఇప్పుడు మూతను తీసి ఒకసారి చెక్ చేస్తే ఈ విధంగా కర్రీ అయితే ప్రిపేర్ అవుతుందండి. కర్రీ నుంచి వాటర్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇలాంటి టైంలో మనము అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే పచ్చిమిర్చి పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని పచ్చిమిర్చి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి మనమైతే కారం వాడం. కారం అంటే ఎర్ర కారం అనేది వాడమండి. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వాడుతున్నాం. అది కూడా పేస్ట్ చేసి వాడుతున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ కర్రీ ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత రెండు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఆ తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మూత పెట్టేసి ఉడికిస్తే కనుక టమాటాలు త్వరగా మగ్గిపోతాయండి. టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు చిన్న గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఇక్కడ కర్రీ దగ్గర పడిన తర్వాత అర టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ కర్రీని అయితే ఉడకనివ్వాలండి. ఇప్పుడు కర్రీ అయితే ఉడికింది కదా, ఈ టైంలో మనము ఉడికించిన గోంగూర తీసుకొని వేసుకోవాలి. అంటే శుభ్రంగా రెండుసార్లు కడిగి తీసుకున్న గోంగూరను ఒక గిన్నెలో వేసుకొని అందులో చిన్న గ్లాసులో సగం గ్లాసులు వాటర్ పోసుకొని ఉప్పు వేసి ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గోంగూర వేసుకున్నాం కదా, మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఈ విధంగా కలుపుతూ కుక్ చేయాలండి. ఇక్కడ గోంగూర వేసిన తర్వాత మనం గమనించినట్లయితే కర్రీ అనేది కాస్త చిక్కపడుతూ ఉంటుందండి. ఇలాంటి టైంలో మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే కుక్ చేయండి. ఆ తర్వాత మనము మూత తీసి ఒకసారి గమనించినట్లయితే కర్రీ అనేది కంప్లీట్గా చిక్కబడుతుంది. ఆ తర్వాత కర్రీ నుంచి ఆయిల్ అనేది కూడా సపరేట్ అవుతుందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడికించాలి. చాలామంది కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తూ ఉంటారు. కాకపోతే కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఉడికిస్తే కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి యాడ్ అయ్యి కర్రీ చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా, చాలా ఈజీగా, ఎంతో టేస్టీగా గోంగూర పచ్చికారం వేసి చికెన్ ఎలా చేయాలో చూసాం కదా. తీరులో చేసిన గోంగూర కర్రీ నిమిషాల్లో ఖాళీ అవుతుందండి, అంత బాగుంటుంది. మీరు ఎవరైనా ఈ రెసిపీ ట్రై చేయకుండా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఈ రెసిపీ తెలియని వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి డెఫినెట్గా లైక్ కూడా మర్చిపోవద్దు. అలానే అలానే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఛానల్లో వీడియోస్ అన్నీ విజిట్ చేయండి. Thank you so much for watching.